Telangana సంస్థలు అంతర్జాతీయ స్థాయిలో కార్యకలాపాలు విస్తరించేందుకు అవకాశాలు అందిపుచ్చుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం తోడ్పాటును అందిస్తోందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్బాబు అన్నారు. అమెరికా పర్యటనలో ఉన్న శ్రీధర్బాబు న్యూజెర్సీలో ఇన్నోవేర్ ఫార్మా కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీధర్బాబు మాట్లాడుతూ అంతర్జాతీయ స్థాయి భాగస్వామ్యాల ద్వారా ఫార్మాస్యూటికల్, బయోటెక్నాలజీ రంగాల్లో telangana నాయకత్వ స్థానాన్ని నిలబెట్టుకుందన్నారు. దావోస్ ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సుకు హాజరైన సీఎం రేవంత్ రెడ్డి చొరవతో ఇన్నోవేరా విస్తరణకు బాటలు పడ్డాయన్నారు. ఇన్నోవేరా ఫార్మా పరిశోధన, అభివృద్ధి, ఉత్పాదక సామర్థ్య పెంపుదలకు ఈ విస్తరణ దోహదం చేస్తుందని చెప్పారు. ప్రత్యేకమైన జనరిక్ ఔషధాలు, బ్రాండెడ్ ఉత్పత్తుల్లో పేరొందిన ఇన్నోవేరా దావోస్లో రాష్ట్ర ప్రభుత్వంతో కుదిరిన ఒప్పందంలో భాగంగా ఈ ఏడాది ఫిబ్రవరిలో సూర్యాపేటలో యూనిట్ ఏర్పాటుకు శంకుస్థాపన చేసింది. తాజాగా న్యూజెర్సీలో కార్యకలాపాల విస్తరణకు శ్రీకారం చుట్టింది.